యోగాలో అన్నిటికంటే ముఖ్యమైన భాగం ఏంటంటే pranayama. ఇలా పిడికిలు బిగించి మీ భుజాల ముందు ఉంచాలి. ఇక్కడ నుంచి గాలి పీల్చుకుంటూ రెండు చేతులను పైకి లేపి ఫోర్స్గా హ్యాండ్స్ కిందికి తీసుకురావాలి. రెండు నాస్ట్రిల్ నుంచి ఆల్టర్నేటివ్గా గాలి పీల్చుకుంటూ వదులుతూ ఉన్న ప్రాణాయామాన్ని నాడీ శోధన అంటారు. యోగాలో అన్నిటికంటే ముఖ్యమైన భాగం ఏంటంటే pranayama. చాలా మంది దీనికి అంత ప్రయారిటీ ఇవ్వరు, కానీ ఈ pranayama ప్రాక్టీస్ వల్ల మీకు మానసిక ఒత్తిడులు, స్ట్రెస్ లాంటిది కావచ్చు, యాంగ్జైటీ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఓవర్గా థింక్ చేయడం కావచ్చు, ఎలాంటిదైనా కావచ్చు, మీరు ఈ pranayama వల్ల వాటి మీద కంట్రోల్ తీసుకొచ్చుకోవచ్చు. అలాగే చాలా రకాలైన మానసిక ఒత్తిడులు, అలాగే మీ శారీరక ఒత్తిడిని కూడా ఈ pranayama ప్రాక్టీస్ వల్ల మీరు రిజాల్వ్ చేసుకోవచ్చు. సో అలాంటి వాటిల్లో ముఖ్యమైన ప్రాణాయామాస్ మీరు రెగ్యులర్గా ఏం ప్రాక్టీస్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చూస్తున్నాం. సో ఇందులో మొదటి pranayama ఏంటి అంటే భస్త్రికా pranayama. ఈ pranayama కనుక మీరు రెగ్యులర్గా చేసుకుంటే మీ లంగ్స్ ప్యూరిఫై అవుతాయి, అలాగే స్ట్రెస్ ఒత్తిడి ఏదైతే ఉందో మెల్లిగా మీకు తగ్గుముఖం పడుతుంది. సో ఇందులో మీరు సుఖాసనాలు కావచ్చు, వజ్రాసనాలు కావచ్చు, ఏదైనా కంఫర్టబుల్ పాస్చర్లో కూర్చోవచ్చు. ఇలా కూర్చున్న తర్వాత మీ రెండు చేతులను ఇలా పిడికిలు బిగించి మీ భుజాల ముందుకు తీసుకురావాలి. ఈ పొజిషన్ నుంచి గాలి పీల్చుకుంటూ రెండు చేతులను పైకి రేపాలి. గాలి వదులుతూ మీరు కొంచెం ఫోర్స్గా గాలి వదులుతూ హ్యాండ్స్ కిందికి తీసుకురావాలి. సో దీన్ని మీరు ఒక 10 నుంచి 20 సార్లు 3 రౌండ్లు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో ఎలా చేయాలనేది ఒకసారి చూద్దాం. ఇలా పిడికిలు బిగించి మీ భుజాల ముందు ఉంచాలి. ఇక్కడ నుంచి గాలి పీల్చుకుంటూ రెండు చేతులను పైకి లేపి ఫోర్స్గా హ్యాండ్స్ కిందికి తీసుకురావాలి. ఇలా ఒక 10 నుంచి 15 సార్లు 3 రౌండ్లు ప్రాక్టీస్ చేసుకుంటే కనుక మీరు పూర్తయ్యే టైంకి చాలా రిఫ్రెష్గా ఫీల్ అవుతారు. ఇది భస్త్రికా pranayama. సో దీని తర్వాత రెండోది నాడీ శోధన pranayama. మీరు ఎడం చేతితో చిన్ముద్రలో ఉంచాలి. మీ తంబు ఇండెక్స్ ఫింగర్ టచ్ చేసి కుడి చేతితో విష్ణు ముద్ర, ఈ రెండు ఇండెక్స్ ఫింగర్ అలాగే మిడిల్ ఫింగర్ రెండు ఫోల్డ్ చేసి రింగ్ ఫింగర్ అలాగే థంబ్ ఫింగర్ తోటి నాస్ట్రిల్స్ పట్టుకోవాలి. సో ఫస్ట్ తంబుతో మీ రైట్ నాస్ట్రిల్ క్లోజ్ చేసి లెఫ్ట్ నాస్ట్రిల్ నుంచి మీరు గాలి పీల్చుకోవాలి.
తర్వాత రైట్ నాస్ట్రిల్ వదిలి గాలి వదలాలి. మళ్ళీ గాలి పీల్చుకుంటూ రైట్ నాస్ట్రిల్ నుంచి లెఫ్ట్ నాస్ట్రిల్ నుంచి గాలి వదలాలి. ఇలా రెండు నాస్ట్రిల్ నుంచి ఆల్టర్నేటివ్గా గాలి పీల్చుకుంటూ వదులుతూ ఉన్న ప్రాణాయామాన్ని నాడీ శోధన అంటారు. ఇలా మీరు ఒక 20 నుంచి 30 సార్లు నాడీ శోధన pranayama ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఈ pranayama వల్ల మీకు స్ట్రెస్ నుంచి రిలీఫ్ వస్తుంది. అలాగే మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత చాలా ప్రశాంతంగాను అలాగే చాలా రిఫ్రెష్గాను ఫీల్ అవుతారు. ఇది నాడీ శోధన pranayama. సో ఈ రెండు ప్రాణాయామాస్ కనుక ఆసనాస్ తర్వాత మీరు రెగ్యులర్గా ఒక 10 నుంచి 20 సార్లు ప్రాక్టీస్ చేసుకుంటే కనుక మీకు చాలా చేంజ్ కనిపిస్తుంది. మీ ఒత్తిడి ఒకటే కాదు, మానసిక అలాగే శారీరక ఒత్తిడే కాదు, మీకు మంచి గ్లో కూడా వస్తుంది ఫేస్లో. సో యోగా ప్రాక్టీస్ చేయడానికి కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. సో యోగా చేయడానికి ఒక గంటన్నర నుంచి 2 గంటల వరకు ఏమీ తినకుండా ఉండడానికి ట్రై చేయండి. సో పొట్టలో ఆహారాన్ని ఉంచుకొని ప్రాక్టీస్ చేస్తే కనుక మీకు చాలా అసౌకర్యంగా ఉంటుంది. సో మీరు ఒక గంట ముందే 2 గంటల ముందే తినడం అలాంటివి ఏమైనా ఉంటే వాటిని ఆపేసేయాలి. అలాగే యోగా ప్రాక్టీస్ చేసేటప్పుడు నీళ్లు ఎక్కువగా తాగడం లాంటివి చేయకూడదు. ఒక ఆసనా నుంచి ఇంకో ఆసనాకి మూవ్ అయ్యేటప్పుడు స్పీడ్గా కాకుండా మెల్లిగా మూవ్ అవడానికి ట్రై చేయండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం యోగా ప్రాక్టీస్ చేసేటప్పుడు ఏంటి అంటే, చాలా మంది ఫాలో అవ్వరు. మీరు బ్రీదింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. శ్వాసని పీల్చుకుంటూ వదులుతూ ఆసనాలో ఉన్నప్పుడు ప్రాక్టీస్ చేస్తే కనుక మీకు డబుల్ బెనిఫిట్స్ అనేవి వస్తాయి. ఇది చాలా ముఖ్యమైన విషయం మీరు యోగా ప్రాక్టీస్ చేసేటప్పుడు. అలాగే యోగా ప్రాక్టీస్ పూర్తయిన తర్వాత యోగ నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. 5 నిమిషాలే కావచ్చు, 2 నిమిషాలే కావచ్చు, యోగ నిద్ర అనేది మాత్రం స్కిప్ చేయకూడదు.